Hey yo, what's up my people, welcome back to my YouTube channel. So ఈ వీడియోలో అయితే నేను మన పలమనేరు చుట్టుపక్కల ఎక్కడైతే నీళ్ళు ఎక్కడైతే వెళ్తున్నాయో ఆ ప్లేసెస్ మొత్తం నేను కవర్ చేశాను. సో ఈ వీడియోలో మొత్తం మీరు ఇంట్లో ఉండే చూడొచ్చు. మన పలమనేరులో వర్షాలు మళ్ళీ రానే వచ్చాయి. సో ఇప్పుడు కూడా నేను వాయిస్ ఓవర్ చేస్తున్నప్పుడు కూడా వర్షం బయట పడుతూనే ఉంది. సో మళ్ళీ భారీ వర్షాలు మొదలయ్యాయి కాబట్టి మళ్ళీ డ్యామ్ అంతా నిండిపోతున్నాయి. సో ఇది వచ్చి గడ్డూర్ వెళ్ళే దారిలో వస్తుంది. ఇది చూడొచ్చు ఎంత నిండిపోయి ఉందనేసి. బేసిక్లీ ఇక్కడ ఎప్పుడు నీళ్ళు ఉంటుంది, కానీ ఇప్పుడైతే చూడొచ్చు చాలా నిండిపోయింది. అండ్ ఇది కూడా మీ అందరికీ పలమనేరు చుట్టుపక్కల వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. ఇది వచ్చి బెంగళూరు రోడ్లో నాగమంగళం దాటిన తర్వాత ఒక బ్రిడ్జ్ వస్తుంది కదా, ఆ బ్రిడ్జ్ దగ్గర ఇది. ఇక్కడ నేను ఒక డే ముందు వెళ్ళాను, అంటే వర్షం పడనికి ముందు. అండ్ ఇప్పుడైతే నాకు తెలిసి ఇప్పుడు ఈడ కూడా కొంచెం ఎక్కువ పెరిగిపోయి ఉంటుంది నీళ్ళు, ఎందుకంటే నిన్న పడిన వర్షము అండ్ ఈరోజు పడుతున్న వర్షం వల్ల ఇంకా పెరిగిపోయి ఉంటాయి. సో మీరు చూడొచ్చు ఎలాగైతే నీళ్ళు ఎలా వెళ్తున్నాయో అనేసి. అండ్ ఈ బ్రిడ్జ్ కూడా చూడండి చాలా వింతగా ఉంది, ఎందుకంటే మనం ఎప్పుడు పైనుంచి వెళ్ళిపోతున్నాం కాబట్టి మనకు ఎప్పుడు చూసినాము. నేను ఇక్కడ నుంచి చూసి ఇదేం రా ఇలా ఉందని షాక్ అయిపోయాను. సో చూడొచ్చు నీళ్ళు ఎలా వెళ్తున్నాయి అనేసి. And if I'm not wrong, ఈ నీళ్ళంతా కలిసి వెళ్ళి వైఎస్ఆర్ డ్యామ్కే వెళ్తూ ఉన్నాయి అనుకుంటున్నా. ఇక్కడ నుంచి వైఎస్ఆర్ డ్యామ్, వైఎస్ఆర్ డ్యామ్ నుంచి మోర్దనా డ్యామ్. అండ్ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నేనైతే ఈ పలమనేరు సరౌండింగ్స్ మొత్తంలో ఎక్కడైతే వాటర్ వెళ్తుందో అంతా కవర్ చేశాను. సో ఒక చిన్న లైక్ అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, that's it. And ఇది వచ్చేసి ఇది కన్మాకన్పల్లి, మీలో ఎంతమందికి తెలిసి ఉంటుందో లేదో. ఇది కూడా ఆ నీళ్ళు దీనికి ముందు చూపించాను, అది కూడా అక్కడే వెళ్ళి కలుస్తుంది. ఇది కల్మాకన్పల్లి యొక్క చిన్న డ్యామ్ ఒకటి అక్కడ ఉంటుంది, అది కూడా బ్రేక్ అయిపోయింది అని అనుకుంటున్నా. అక్కడి నుంచి ఇది ఒక చిన్న బ్రిడ్జ్ ఇక్కడ నుంచి వెళ్తుంది. అండ్ ఇది వచ్చి చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు, ఇది ఒక దండపల్లి ఒక రోడ్లో వెళ్తున్నప్పుడు ఏదో పల్లె పేరు నాకు కూడా తెలియదు. సో ఇది ఇక్కడ ఎక్కువ ఎవరు అయితే వెళ్ళరు, అయినా వీడియోలో చూపించడానికి ఒక మంచిగా ఉంది కాబట్టి, ఇది రోడ్ దాటి నీళ్లు వెళ్తుంది కాబట్టి దీన్ని కవర్ చేశాను. సో ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ దీని తర్వాత ఇది వైఎస్ఆర్ స్టాచ్యూ ఏదైతే ఉందో ఆ స్టాచ్యూకి కొద్దిగా స్ట్రైట్ వచ్చినామంటే దండపల్లి రోడ్లోనే అక్కడ ఇది ఉంటుంది. ముందు ఇక్కడ కూడా చాలా మంది వస్తూ ఉండేవారు. ఇప్పుడు ఎలాగైతే వైఎస్ఆర్ డ్యామ్కి జనాలు వెళ్తున్నారో ఇక్కడ కూడా అలాగే వస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడైతే ఇది చాలా చెట్లు అంతా వచ్చేసి ఇక్కడ అంతగా ఆడుకునేలాగా ప్లేస్ లేదు కాబట్టి ఇప్పుడు ఎక్కువ ఎవరు అసలు రావడం లేదు. అండ్ చూడొచ్చు అక్కడ కూడా ఎంతగా నీళ్ళు వెళ్తున్నాయి అనేసి. ఇది వచ్చి కింద బ్రిడ్జ్, బ్రిడ్జ్ కింద నుంచి నీళ్ళు వెళ్తున్నాయి. అండ్ చాలా మందికి తెలిసే ఉంటుంది. మేబీ ఒక 4-5 ఇయర్స్ ముందు ఇదే నీళ్ళు అప్పుడైతే చాలా ఎక్కువ పెరిగిపోయి, ఇప్పుడు నేను ఏదైతే బ్రిడ్జ్ పైన నిలబడుకుని వీడియో తీస్తున్నానో ఈ బ్రిడ్జ్ మొత్తం పైన నుంచి దాటుకొని వచ్చేసి రోడ్డు కూడా తెగిపోయి ఉంది. అప్పుడు రోడ్ తెగిపోయి నీళ్ళు చాలా వెళ్తున్నాయి అప్పుడు. ఇప్పుడు అయితే అంత ఎక్కువగా లేదు, కానీ బాగానే వెళ్తున్నాయి నీళ్ళు. ఇక్కడైతే చాలా మంది నిలబడిపోయి బ్రిడ్జ్ పైన కాసేపు అలా నీళ్ళని చూస్తూ ఉంటారు ఇక్కడ కూడా. సో చూడొచ్చు ఎంత బాగుందనేసి. నేను కూడా ఇక్కడ చాలా సేపు ఉండిపోయాను. సో ఇక్కడికైతే నేను ఇన్ని ప్లేసెస్ కవర్ చేశాను. I know ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయనేసి, బట్ డెఫినెట్లీ నేను దీనికి ముందు వీడియోస్లో అవన్నీ కవర్ చేస్తాను. అండ్ నేను ప్లాన్ చేస్తున్నాను మోర్దనా డ్యామ్ అండ్ కళ్యాణ్ దేవ్ ఏదో ఉంది అక్కడ కూడా వెళ్ళడానికి. సో అవంతా చూడాలంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేసుకోండి. అండ్ ఇది వచ్చి వైఎస్ఆర్ డ్యామ్. ఇప్పుడు ప్రజెంట్ వైఎస్ఆర్ డ్యామ్లో అయితే ఇలా నీళ్లు వెళ్తుంది. అండ్ మీకోసం అది రా ఫుటేజ్ అలాగే పెట్టేస్తాను. So enjoy the video and thank you so much for watching. Peace.